Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hara Samba Hara Samba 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 Hara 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 Shambho Hara Shambho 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 Hara Hara.
Hara Samba Hara Samba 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 Hara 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 Shambho Hara Shambho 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 Hara Hara.
Hara Samba Hara Samba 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 Hara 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 Shambho Hara Shambho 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 Hara Hara.
Hara Samba Hara Samba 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 Hara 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 Shambho Hara Shambho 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 Hara Hara.
Radhe Krishna Radhe Krishna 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 Radhe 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 Shyam Radhe Shyam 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 Radhe Radhe.
Radhe Krishna Radhe Krishna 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 Radhe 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 Shyam Radhe Shyam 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 Radhe Radhe.
Radhe Krishna Radhe Krishna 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 Radhe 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 Shyam Radhe Shyam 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 Radhe Radhe.
Radhe Krishna Radhe Krishna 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 Radhe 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 Shyam Radhe Shyam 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 Radhe Radhe.
Sriram Jaya Ram Jaya Jaya Ram Sitaram Jaya Sitaram.
Sriram Jaya Ram Jaya Jaya Ram Sitaram Jaya Sitaram.
Sriram Jaya Ram Jaya Jaya Ram Sitaram Jaya Sitaram.
Sriram Jaya Ram Jaya Jaya Ram Sitaram Jaya Sitaram.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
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 ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
సర్వమంగళ నామ సీతారామ రామ, సర్వ వినుత శాంతిదాత రామ రామ.
సర్వమంగళ నామ సీతారామ రామ, సర్వ వినుత శాంతి దూత రామ రామ.
నీవు నేనని పేద బుద్ధి నాలో మాపి రామ రామ, నిలుపుమయ్యా జ్ఞాన
రామ సీత రామ రామ, సర్వ వినుత శాంతిదాత రామ రామ.
రామ క్రోధ
లోభ పాశంబులను పారద్రోచి కావుమయ్య రామ రామ. సర్వమంగళ నామ సీత రామ రామ, సర్వ వినుత
నామ సీత రామ రామ, సర్వ వినుత శాంతిదాత రామ రామ, ఏకశిలాపురి వాస రామ రామ, లోకేశ బహురూప విలాస రామ కోదండ రామ.
ఏకశిలపురవాస రామ రామ రామ, లోకేశ బహురూప విలాస కోదండ రామ రామ, సర్వమంగళ నామ సీత రామ రామ, సర్వ వినుత శాంతిదాత రామ రామ.
రాజా రామచంద్ర భగవానికి జై.
వారికి జై.
కంచి వరదరాజ
స్వామి వారికి జై.
బద్రీనాథ్ మహారాజ్ की జై. రామ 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 రామ.
రామల రాజేందరు, నవిత, నరేష్, జ్యోతి అనేటువంటి యొక్క ఇలా కుటుంబంలో ఈనాడు చాలా బ్రహ్మాండంగా మనము నామ సంకీర్తన అంటే ఈ కలియుగం లోపట నామ సంకీర్తనను మించినటువంటి ఇంకొకటి లేదు.
రాజేందర్, నవిత, నరేష్, జ్యోతి.
ఇంత అలకగా ఇంకొకటి లేదు. దీనంత అలకగా లేదు, దీన్ని మించింది ఇంకొకటి లేదు. అయ్యో మాకు చదువు రాకపాయే, శాస్త్రం రాకపాయే, ఎట్లా, ఏం చేసుడు, ఏం కథ అని అంటే అవన్నీ ఏం లేవు. హరే రామ హరే రామ అందరూ అనవలసినటువంటి ఈ యొక్క పదము ప్రతి వాళ్ళు కూడా. ఇప్పుడు అమ్మలు అందరూ అన్నారు, మైక్ ఇయ్యంగా కొంతమంది ఏం చేసారు అని అంటే, మేము ఇప్పుడు అనబోతాం కదా, మాకు జరిగింది కాబట్టి చాలా సంతోషం. మా గురువు గారు సరస్వతి గోవిందరాజులు గారు మనకు ఎంతో చాలా బ్రహ్మాండమైనటువంటి యొక్క భక్తి భావాన్ని ఏర్పాటు చేసినటువంటి యొక్క గురువు గారు. ఇప్పుడు ఆయన ఒక పద్యాన్ని రాశాడు. ఆ పద్యాన్ని వినిపిస్తాను. కళ్యాణమైన నీ, కళ్యాణమైన నీ కథ వ్రాసి వాల్మీకి పరమ పావనమైన భక్తుడయ్యే. నీ నామస్మరణముల్ నిత్యము గావించి జలగి మారుతి చిరంజీవుడయ్యే. సంకీర్తన జరుపుకుంటున్నాం కాబట్టి మనం అయ్యను గుర్తు చేసుకునేటువంటి ఒక్కొక్కటి పద్యాన్ని వాడుకున్నాం. అట్లాగే మనము ఇక్కడనే ఉంటే కలవది, ఎప్పటికీ చదువుకుని నౌకరు ఎప్పుడు చేస్తాం మరి మనం?
ఎప్పుడు చదువుకుంటా ఉంటే నౌకరు ఎప్పుడు చేయాలి మరి? మనం నౌకరు చేయొద్దా? సంపాదించద్దా మరి? అదే నామ సంకీర్తననే మన నౌకరి, మన ఉద్యోగం. కాబట్టి ఈ యొక్క నామ సంకీర్తన కేవలం ఇప్పుడు అనుకుంటారు కొందరు, ఏమనుకుంటారు కదా అని అంటే, అయ్యా నాకు 60 ఏళ్ళు 70 ఏళ్ళు వచ్చినాయి, నేను ఇప్పుడు చేస్తే ఏమవుతుంది, ఏమవుతుంది, ఏమి కాలేదు, నేను చేయలేను అని చెప్పి అనుకుంటారు అన్నమాట. దానికి గీతార్థ శ్రవణాసక్తో మహాపాపహితో అపివ వైకుంఠం సహమాప్నోతి విష్ణునా సహమోదతే. చూడు, పరమాత్మ ఎంత మంచిగా చెప్పిండు, గీతార్థ శ్రవణాసక్తో, భగవద్గీతను చదవంగా, శ్రవణం అంటే వినడం, శ్రవణం కీర్తనం విష్ణు స్మరణం పాద సేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యం ఆత్మనివేదనం అనేటువంటి 9 రకాలైనటువంటి యొక్క మనకు భజనలు ఉన్నాయన్నమాట, పూజలు ఉన్నాయి. అందులో ఈ యొక్క 9 రకాలలో మొదటిది శ్రవణం. అంటే శ్రవణం అంటే వినడం. వాళ్ళు గొప్పవాళ్ళట, వినేవాళ్ళే గొప్పవాళ్ళట, అనేవాళ్ళు గొప్పవాళ్ళు కాదంట, వాళ్ళు గొప్పవాళ్ళే. వీళ్ళు బాధపడతారు కదా మరి, అయ్యో మాకు చదువు రాకపాయ, చెప్పరాకపాయ, అనరాకపాయ, వినరాకపాయ అని ఉంటారు కదా. పోనీ చెవులు కూడా వినరాలేదు, నోరున్నది కదా అనడానికి, ఏదో ఒకటి పని చేస్తుంది కదా, నోరైతే ఎప్పటికి ఉంటుందేమో చనిపోయేంత వరకు. అమ్మ మాట్లాడద్దు. ఇక్కడ మనము ఎందుకు వచ్చినామయ్యా అని అంటే భజన కోసం వచ్చినాం. భజన మాటలే మాట్లాడాలి, వట్టి మాటలు మాట్లాడద్దమ్మా. ఏమనుకో.
గురువు గారు సరస్వతి గోవిందరాజుల వారు, ఆయనే ఎంత చెప్పుకుంటే అంత కాదు, కానీ ఆయన మనసు ఏంటిదో, ఎక్కడికి పోతాడో, ఏం చేస్తాడో మనకు అది చెప్పేంత మాకు అత్తలేదు, నోరు అత్తలేదు. 1008 గ్రామాలు తిరిగిండు మా అయ్య. 1008 గ్రామాలల్లా చదువు రానోళ్ళే ఉన్నారు ఆయన తిరిగిన కాలంలో మొత్తం మంది. ఎవరికో ఒకరికి అత్తది చదువు. ఆయన చదవని పుస్తకాలు లేవు. ఒక రెండు బండ్ల పుస్తకాలు ఉన్నాయి, మొన్న అన్ని వారేసిర్రు ఆడ కాలువల, చదివేటోళ్ళు లేక. ఆయనే చదివి చదివి వేదాలు, భాగవతం, భారతము, రామాయణము అన్ని చదివిండు అయ్యా. చదవని పుస్తకం లేదు. అన్ని చదివి చదివి ఈ 1008 గ్రామాలల్లా వీళ్ళకు ఏ వేదం పడుతుంది చెప్తే, ఏ రామాయణం పడుతుంది వీళ్ళకు చెప్తే, ఏ భాగవతం పడుతుంది వీళ్ళకు చెప్తే, ఏ భగవద్గీత చెప్పినా పడుతుందా వీళ్ళకు? పట్టది అని రెండే అక్షరాలు, రా మా. రా అంటేనో రామునికి వత్తది, మా అంటేనో శివునికి వత్తది. ఈ రెండు ఒక కాడ కలిపి రామానాలే. రామ అంటే రామునికి వత్తది, శివునికి వత్తది. మా అనేది శివునికి వత్తది. ఓం నమః శివాయ.
శ్రీరామ ఈ రెండు అక్షరాలను తీసి పక్కకు పెట్టిండు. మీరు ఏమి చెయ్యకోర్రి, తొవ్వ నడిచినా రామ రామ రామ, ఇల్లు ఊడిసినా రామ రామ రామ, వంట చేసినా రామ రామ, బాసాన్లు తోమినా రామ రామ. మీరు కలువ పోతారు కదా, కలువ పోయిన కాడ ఉయ్యాల పాటలు పాడే బదులు హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అని ఇట్లా వాడుకోర్రి మీరు. మీరు బాగుపడుర్రి, మీరు బాగుపడుర్రి, మీరు బాగుపడుర్రి అని నెత్తంతా కొట్టుకొని చెప్తుండే మాకు. నెత్తంతా కొట్టుకుని మీరు బాగుపడుర్రి, మీరు బాగుపడుర్రి. 84 లక్షల జీవరాశులు అయినాం మనం. అయ్యి, అయ్యి, అయ్యి ఆయనకి ఏ దయ పుట్టిందో నిన్ను మనిషిగా తోలిండు. ఈ మనిషిగా తోలినప్పుడు నువ్వు ఎట్లా బాగుపడతావు బిడ్డ? నువ్వు బాగుపడు. రామాను, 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 ఏది మాట్లాడకు, రామాను. ఎట్టికి సంసారం చెయ్యి, సంసారాన్ని ఇడిచిపెట్టకు, పట్టుకో, కానీ ఎట్టికి పట్టుకో, గట్టిగా నామం చెయ్యి. ధర్మ ప్రవర్తన, భగవత్ చింతన, ఎప్పటికీ ధర్మంగా మెదులు నువ్వు. ధర్మం అంటే ఒకరికి మోసం చెయ్యొద్దు, ఇత్తనని ఎగబెట్టద్దు. ఇచ్చిండ్రు వాళ్ళు మనకి ఇచ్చినప్పుడు వాళ్ళకి ఏ మాట చెప్పినవో నెల కన్నవో 2 నెలల కన్నవో ఒకరోజు వెనక ముందు ఇయ్యాలి, ఎగబెట్టద్దు. మిత్తి లేవ్వా, ఒక వారం రోజులైనాక ఇత్తనని చెప్పు. ఒకరికి అన్యాయం చేయొద్దు. వాళ్ళు బాధపడితే మనం చేసిందంతా ఉత్తదే అవుతుంది. మనకు ఎన్నో కోట్ల జన్మాలల్లా మనం పురుగులమైతాం, వాని బాత్రూములల్లా పురుగులమై పుడతాం అని చెప్తుండే మా అయ్య. ఎంత చెప్పుడు అంటే అవి మాకు చెప్పత్తలేవు, అంత మంచిగా చెప్తుండే. 84 లక్షల జీవులు ఎన్నడైతాయి నీకు? ఇప్పుడు వచ్చింది, ఇప్పుడే మేలుకో, మేలుకో, మేలుకో. పొద్దుగూకక ముందు దీపం ముట్టించుకోమని అన్నాడు. పొద్దుగూకక ముందు ఏం ముట్టిస్తాను దీపం? పొద్దుగూకక ముందు మన లోపట ఈ జీవి ఉన్నది. పొద్దుగూకక ముందు అంటే మన ఆయుష్ పోక ముందు నీ జీవిని నువ్వు శుభ్రంగా చేసుకో, శుభ్రంగా చేసుకో నీ జీవిని, ఆత్మను మంచిగా చేసుకో. అన్నిట్లల్లో బొర్రకు. సూర్యుడు అంతటా కనిపిస్తాండు. మురుకు నీళ్ళల్లో చూడు ఎట్లుంటాడు, మంచి నీళ్ళల్లో చూడు ఎట్లుంటాడు. మురుకు నీళ్ళల్లో చూస్తే సూర్యుడు కనిపించడు, మంచి నీళ్ళల్లో చూస్తేనే సూర్యుడు కనిపిస్తాడు. నువ్వు అంత మంచిగా ఉండాలి, మంచి నీళ్ళు ఎట్లున్నాయి నువ్వు గట్లుండాలి. నువ్వు ధర్మంగా మెదులు. ధర్మం, ధర్మం, ధర్మం. మా అయ్య ఏకాదశి నాడు బట్టల దుకాణం పెట్టిండు.